యూనియన్ జిందాబాద్, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్, ఎంప్లాయీస్ యూనియన్. ఆర్టీసీ ఉద్యోగుల ఐక్యత, ఆర్టీసీ ఉద్యోగుల ఐక్యత, ఆర్టీసీ ఉద్యోగుల ఐక్యత జిందాబాద్.
కొనుగోలు చేయాలి నూతన బస్సులను వెంటనే.
కొనుగోలు చేయాలి,
కొనుగోలు చేయాలి నూతన బస్సులను వెంటనే.
కొనుగోలు చేయాలి,
రిక్రూట్మెంట్ చేయాలి ఆర్టీసీలో ఉన్న పదివేల ఉద్యోగాలు ఖాళీలను. రిక్రూట్మెంట్ చేయాలి పదివేల ఉద్యోగ ఖాళీలను. అమలు చేయాలి పదోన్నతులను వెంటనే.
అమలు చేయాలి,
అమలు చేయాలి పదోన్నతులను వెంటనే.
అమలు చేయాలి.
apsrtc ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రేపు రెండు రోజుల నిరసన కార్యక్రమాలు తెలపాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ పిలుపునిచ్చింది. ప్రధానంగా ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలో ఈ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు సుమారు పదివేల మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. మరి ఇప్పటి వరకు కూడా ఆ పదవీ విరమణ చేసినటువంటి ఖాళీల్లో రిక్రూట్మెంట్ జరగట్లేదు. అలాగే ఈ పదవీ విరమణ చేసినట్లో మూడు వేల మంది సుమారు పదోన్నతులు పొందినటువంటి ఏడీసీల దగ్గర నుంచి ఆఫీసర్ల వరకు ఉన్నారు. ఆ యొక్క పదోన్నతులు కూడా సీఎం గారి పేసీ నుంచి కదలిక లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అమలు చేయడంలో మరి ఆగస్టు పదిహేను నుంచి ముహూర్తం ఖరారు చేసిన పరిస్థితుల్లో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా మరి భారతదేశంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత రవాణాని మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా స్వాగతిస్తున్నాం. మరి ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా అమలు చేయనటువంటి ఈ యొక్క ఉచిత రవాణాని హండ్రెడ్ పర్సెంట్ అమలు అవ్వాలంటే ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల దృష్ట్యా మరి ఈ ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశం మీద ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో బస్సులు కొనుగోలులో ఎక్కడా కూడా పల్లె వెలుగు బస్సులు సరైన బస్సులు లేక గత ఐదు సంవత్సరాల్లో ఒక బస్సు కూడా కొనుగోలు చేయకపోవడం వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. బస్సుల రోడ్డు మీద ఆగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే మరి ప్రజలకు సరిపోయినటువంటి బస్సుల్ని వెంటనే కొనుగోలు చేయాలి. అలాగే బస్సులు సక్రమంగా తిరగాలి అంటే మరి సరైనటువంటి అవగాహన ఉన్నటువంటి తర్ఫీదు పొందినటువంటి సిబ్బంది ఉండాలి. అటువంటి సిబ్బంది ఇప్పుడు మనకి ఆర్టీసీలో పదివేల సిబ్బంది అవసరమైనది. ఆ యొక్క రిక్రూట్మెంట్ ని వెంటనే అమలు చేయాలని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ఏపీఎస్ఆర్టీసీలో సుమారుగా మరి డిఏలు ఆరు డిఏలు కానీ అరియర్స్ కానీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని మరి కార్మికులు ఎదుర్కొంటూ ఉన్నారు.
ఏదైతే ఈ ప్రభుత్వం మరి ప్రతిపక్షంలో ఉండగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి ఆర్టీసీ ఉద్యోగులను కానీ ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా కన్నబిడ్డల్లా చూసుకుంటామని చెప్పి మరి ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి అనేక ఇబ్బందులు ఉండొచ్చు. మేము కూడా ఉద్యోగులంగానే అలాగే మీకు ఓటర్లుగా కూడా ఉన్నాం. మరి ఏదైతే సూపర్ సిక్స్ భాగంగా మీరు అన్ని అమలు చేస్తున్నారో అలాగే మీరు ఇచ్చిన హామీలో భాగంగా ఆర్థిక పరిస్థితిని కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా మరి పన్నెండవ పిఆర్సీని వెంటనే నియమించాలి, అలాగే ఐఆర్ను కూడా వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఈ రోజు రేపు ఈ యొక్క నిరసన ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మీరు ఏదైతే ఆగస్టు పదిహేను నుండి అమలు చేస్తున్నారో ఆ అమలు చేస్తున్నటువంటి ఉచిత రవాణాని ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా మా భుజస్కంధాల మీద వేసి నడిపిస్తాం. మరి దానికి సంబంధించినటువంటి యొక్క సరంజామా అంతా కూడా నూతన బస్సులు కానీ మంచి ఉద్యోగులు కానీ ఆ రిక్రూట్మెంట్ ఆర్థిక పరిస్థితిని పూర్తి స్థాయిలో చూడాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కొవ్వూరు డిపో కార్మిక వర్గాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.